జిల్లాలోని అన్ని ప్రాంతాలలో కూడా మన యొక్క ఆనందాన్ని, అభినందనని మేడం గారికి తెలియజేద్దాము. Thank you. అలంకరించడానికి వేదిక మీదకి వచ్చి నివారించగలము అనే రకరకాల విషయాలు.
అన్సారియా గారికి మరియు ఇక్కడ వచ్చేసినటువంటి స్టేక్ హోల్డింగ్ డిపార్ట్మెంట్స్ హెడ్స్ అందరికి కూడా మా హృదయపూర్వక నమస్కారం సార్. ఈరోజు మనము 36వ రహదారి భద్రత వారోత్సవాలు మాసోత్సవాల సందర్భంగా ఈ ప్రోగ్రామ్ని మనం ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఇది ముగింపు ప్రోగ్రాం. మనము 16/1/25 నుంచి 15/2/25 వరకు కూడా ఈ మాసోత్సవాలు మొత్తం కూడా డే వైజ్గా ప్రోగ్రామ్ చేసుకుంటూ వచ్చాము. ఆ డే వైజ్ ప్రోగ్రామ్స్లో మనము 16వ తారీఖున ఇనాగ్రేట్ చేస్తున్నాము ఫ్లెక్సీలు, బ్యానర్స్ అన్నీ కూడా గౌరవ కలెక్టర్ గారు మేడం గారి దగ్గర. అట్లానే 17వ తారీఖున వాలంటీర్స్తో రోడ్ సేఫ్టీ అవేర్నెస్ని క్రియేట్ చేయడం జరిగింది. 18వ తారీఖున అవేర్నెస్ అండ్ హెల్త్ చెకప్ తీసుకోవడం జరిగింది లారీ ఓనర్స్ అండ్ ఆటో డ్రైవర్స్కి. 19వ తారీఖున road safety awareness and enforcement చేయడం జరిగింది. అట్లానే 20, 21 తారీఖుల్లో మనం డిఆర్ఎస్సి మీటింగ్స్ కండక్ట్ చేసి బ్లాక్ స్పాట్స్ మీద మనము డిస్కషన్స్ చేయడం జరిగింది. అట్లానే 22, 23 తారీఖుల్లో మనము ఒంగోలులో వాక్థాన్ ర్యాలీ స్టూడెంట్స్తో చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో గౌరవ కలెక్టర్ గారు, మరి మినిస్టర్ గారు డోలా బాల వీరాంజనేయులు గారు, అట్లానే నా మేడం గారు, మేయర్ గారు, అట్లానే నగర శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఎస్పీ గారు ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయ్యి విద్యార్థులందరితో కూడా కర్నూలు రోడ్ జంక్షన్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా ఈ ప్రోగ్రాంను కొనసాగించి చాలా జయప్రదం చేసి ఉన్నారు ఈ ప్రోగ్రామ్ని. ఈ ప్రోగ్రాము స్టేట్లోనే చాలా హైలైట్ అయ్యింది. ఈ ప్రోగ్రామ్ అంతా కూడా, ఈ సక్సెస్ అంతా కూడా మనకి కాలేజీ స్టూడెంట్స్ ద్వారానే వచ్చింది. అట్లానే 24, 25 తారీఖుల్లో మనము మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. అట్లానే 30వ తారీఖున 31వ తారీఖు, 1వ హాస్పిటల్స్, బస్ స్టాండ్లో ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. 3వ తారీఖున క్విజ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ఓన్లీ గవర్నమెంట్ జెడ్ని మరి మనకి అందించి ఉన్నారు. అట్లానే 5వ తారీఖు, 6వ తారీఖు, 7వ తారీఖు అన్ని రోజులు ఎన్ఫోర్స్మెంట్ అండ్ అవేర్నెస్ క్యాంప్స్ మనము ఆర్గనైజ్ చేయడం జరిగింది. అట్లానే సింపోజియం రోడ్ సేఫ్టీ ఆడిట్ మీద మన ఇంజనీరింగ్ ప్రొఫెసర్స్తో కాలేజీ ప్రొఫెసర్స్తో, నేషనల్ హైవేస్ వాళ్ళతో, R&B అఫీషియల్స్తో మనం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ఏవైతే మనము ఏమైనా చేయాల్సిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా రెక్టిఫై చేయగలమా అనే వాటి మీద గెట్ టుగెదర్ డిస్కషన్ ఒకటి చేయడం జరిగింది. 8, 9 డేట్స్లో మనం అవేర్నెస్ క్యాంప్స్ చేయడం జరిగింది. అట్లానే 10వ తారీఖున అవేర్నెస్
అంటే భారీ వాహనాలన్నీ కూడా చీమకుర్తి నుంచి మనకి ఇక్కడ నెల్లూరు ఇటువైపు వెళ్తూ ఉంటాయి మేడం. వాటిని మనము ట్రాఫిక్ ఇట్లా టౌన్లోకి ఎంటర్ కానీయకుండా కిమ్స్ హాస్పిటల్ మీద గుండా హైవే ఎక్కేటట్లు మనం ట్రాఫిక్ డైవర్షన్ చేయడం జరిగింది మేడం. అట్లానే auto rickshaw stands, pickup points plus food courts కూడా మేడం మనం డిఆర్ఎస్సిలో పెట్టి అప్రూవల్ ఇప్పించాం మేడం. అట్లానే సింగరాయకొండ దగ్గర లైన్ మార్కింగ్ అనేది ఫ్లైట్ ల్యాండింగ్ అనే దాని దగ్గర అక్కడ కూడా మనం డిఆర్ఎస్సి అప్రూవల్ ఇప్పించి అదంతా కూడా సెట్ చేసాం మేడం. అట్లానే మనము ఈ ఫాగ్ డిస్టర్బ్
ఇది జరుగుతుంది కార్యక్రమం. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ కలెక్టర్ గారికి, అలాగే మన ఆర్టీఐ మేడం గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర అధికారులకు, పోలీస్ డిపార్ట్మెంట్కు, ఇక్కడికి విచ్చేసినటువంటి మరి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రాణం అనేది చాలా విలువైంది. ఒక మనిషికి ఒకటే జీవితం. ఆ జీవితం మన చేతుల్లోనే ఉంది. ఇది మనం చిన్నప్పటి నుంచి మనం వింటున్నదే. కానీ ప్రతి ఒక్కరు కూడా యాక్సిడెంట్ అనేది ఒక క్షణంలో జరిగేదాన్ని యాక్సిడెంట్ అంటారు. అది మనం అనుకోకుండా జరిగేది అనే కోరుకుంటారు. కానీ తగు జాగ్రత్తలు కనుక తీసుకోలేని పక్షంలో ఖచ్చితంగా యాక్సిడెంట్ జరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన సుశీల్ గారు చెప్పారు, చాలా ఆమె నిజంగా చాలా విపులంగా తన డెవలప్మెంట్ గురించి కానివ్వండి, సేఫ్టీ గురించి కానివ్వండి, రోడ్ సేఫ్టీ గురించి, అలాగే మీరు తీసుకున్న జాగ్రత్తల గురించి కూడా చాలా విపులంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ మంది 90% జెంట్సే ఉన్నారు. మీరే కారు డ్రైవింగ్లు అంటే ఇప్పుడంటే లేడీస్ కొద్దిగా ఒక 10% 20% డ్రైవ్ చేస్తున్నారు, కానీ బైక్స్ అంటే ఆడపిల్లలు కూడా డ్రైవ్ చేస్తున్నారు. తల్లులు కూడా, పిల్లలతో పాటు తల్లులు కూడా, ఎందుకంటే బాధ్యతలో సగభాగము ఆడవాళ్ళదే కాబట్టి, అలాగే కుటుంబ భారాన్ని కూడా తీస్తున్నారు కాబట్టి తల్లులు కూడా పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళడం కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, షాపింగ్లు కానివ్వండి, దాని అన్నిటికీ కూడా లేడీస్ కూడా దాన్ని యూజ్ చేయడం జరుగుతుంది. కానీ అందరూ యూజ్ చేసినటువంటి యొక్క టూ వీలర్స్ కానివ్వండి, ఫోర్ వీలర్స్ కానివ్వండి, మనం ఏం చేస్తున్నామనంటే తగు జాగ్రత్తలు. మనకి ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటారు, తల్లి అంటే భార్య భర్త పిల్లలు అందరూ ఒకే బైక్లో వెళ్ళాల్సిందే.
ఇద్దరు తర్వాత డ్రాప్ చేయడానికి లేదంటే ఆటోలో రావాలని కూడా ఏమనుకో, ఆటోలు కూడా ఒక నలుగురు ఐదుగురు ఎక్కాల్సిన ఆటోల మీద 20 మందిని కూడా ఎక్కించే పరిస్థితి. ఏమిటంటే మాకు డబ్బులు సరిపోవండి, 10 మందిని ఎక్కించుకోకపోతే ఇక్కడ మేము డీజిల్ ఖర్చు ఎక్కువ అవుతుంది, లేదా పెట్రోల్ ఖర్చు ఎక్కువ అవుతుంది అని మాట్లాడుతున్నారు. ఆ రకంగా డబ్బుల ఆదాయం కోసం ఆటో వాళ్ళు కూడా పరిమితికి మించి ఎక్కిస్తున్నారు. ఒక్కొక్కసారి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అలాంటప్పుడు ఏమాత్రం ఏమరపాటుతోటి ఒక అప్పు ఒక వేలు కానీ ఎక్కిందంటే ఇమ్మీడియట్గా ఏమవుతుంది, అది తిరగబడే అవకాశం ఉంటుంది. దురదృష్టవశాత్తు తిరగబడితే ఏం కాదు, వెనక నుంచి ఏదన్నా ఒక భారీ వెహికల్, లారీనో ఏ బస్సు వచ్చిందనుకోండి, అందులో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ యాక్సిడెంట్కి గురవడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఆదాయం చూసుకుంటారు ఆటో వాళ్ళు, తొందరగా వెళ్ళాలని చూస్తారు ప్రయాణికులు. కానీ జరగరాని జరిగినప్పుడు ఎందరి ప్రాణాలు కోల్పోతున్నాం అనేది, ఎన్ని కుటుంబాలు నష్టపోతున్నాయో, ఎన్ని కుటుంబాలు మనం ఏడవడానికి అవకాశం ఇస్తున్నామో అనేది ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం. అన్నిటికంటే కూడా ఆటో వాళ్ళ డబ్బుల కన్నా, అలాగనే మనం తొందరగా వెళ్ళాలనే కోరిక కన్నా ప్రాణము మిన్న. ప్రాణం పోతే మళ్ళీ రాదు. ఎందుకంటే కాలో చెయ్య విరిగినా కూడా మళ్ళీ రాదు, కుంటివాడిగానే ఉండాల్సిందే. ఇవన్నీ మనకు తెలియనివి కాదు, కానీ ఏం జరుగుతుందిలే, ఎవరికో ఎప్పుడో జరిగితే మనం ఎందుకు అంత భయపడాలి అని అనుకోవడం ఒక నెగ్లిజెన్సీ వలన ఈ రకంగా జరుగుతుంది. సో మనకి ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ పోలీసులు అందరూ ఇక్కడే ఉన్నారు. మేమే చాలాసార్లు ఎవరో ఒకరు పట్టుబడతారు మా పార్టీలో ఉండి తిరిగేవాళ్ళు. వెంటనే మాకు కాల్స్ వస్తే మేడం మమ్మల్ని పట్టుకున్నారు, ఒక్క మాట చెప్పండి, మీరు చెప్తే వదిలేస్తారంట అని. అంటే మేము చెప్తే వదిలేస్తారు నిజమే, కానీ చెప్పినందువలన ఏం జరుగుతుందంటే మీరు డ్రింక్ చేసి వెళ్ళొచ్చులే పర్లేదు మేడం ఉన్నారు లేకపోతే ఎమ్మెల్యే గారు ఉన్నారనే ఒక భరోసా మీకు మేము ఇచ్చినట్లు అవుతుంది. నిజానికి అలాంటివి ఎంకరేజ్ చేయకూడదు. అసలు ఎందుకు తాగాలి? ఈ తాగుడు వలన మీ ఆరోగ్యంతో పాటు కుటుంబ పరిస్థితులు కూడా అతలాకుతలం అయిపోతున్నాయి, అవునా కదా? అయినప్పటికీ కూడా అది మీకు ఒక బలం అనుకుంటున్నారు మగవాళ్ళందరూ కూడా, కానీ కుటుంబానికి అది బలం కాదు. ఏమవుతుంది, అది భారం. బలాన్ని మీరు భారాన్ని బలం అనుకుంటే చేయగలిగింది ఏమీ లేదు. మన కలెక్టర్ గారు కూడా మహిళే, ఆమె ప్రతి చిన్న విషయాన్ని కూడా, చాలా సూక్ష్మమైన విషయాన్ని కూడా చాలా చక్కగా డీల్ చేస్తూ ఈ యొక్క జిల్లాని ఆంధ్ర రాష్ట్రంలోని నెంబర్ 1 ప్లేస్కి తేవడానికి ప్రతి చిన్న కార్యక్రమంలో కూడా తను ఉంటూ ప్రతి విషయాన్ని కూడా ప్రతి 10 మందికి తెలియజేయాల తపన. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనం చూస్తే బాల్య వివాహాల గురించి ఒక యుద్ధమే చేస్తున్నారు ఆవిడ. అలాగనే మన సుశీల గారు అయితే నేను ఇవాళ చూశాను, ఇంతమంది పోలీసులందరినీ కూడా తను ఒక్క చేతి మీద నడిపిస్తూ అనేక మరి కార్యక్రమాలు చేపడితే అందరూ కూడా చక్కగా చేసినట్టుగా అంటే చేస్తున్నారంటే మహిళలకి అసాధ్యమైనది ఏమీ లేదని చెప్పడానికి ఇక్కడ మా ముగ్గురమే సాక్ష్యం. ఎందుకంటే ఒక నగరాన్ని నడిపించడానికి నేను ఎంత కృషి చేస్తున్నానో అలాగే అందరూ సహాయ సహకారాలు కూడా అంతే అవసరం. అలాగే మన కలెక్టర్ గారు కూడా అన్ని సిబ్బంది కూడా ఆమె చాలా మంచి పేరు వచ్చింది చాలా తక్కువ టైంలోనే. అంటే మహిళలైనా కూడా సాధించలేనిది, చెయ్యలేనిది మనకంటూ ఒక సంకల్ప బలం కనుక గట్టిగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం చేయగలమని చెప్పడానికి ఇక్కడ ఉన్న మా ముగ్గురమే ఒక నిదర్శనం అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. మగవాళ్ళకి ఆడవాళ్లే బలం, భార్య పిల్లలే బలం. కానీ అలాంటి బలమైన వాళ్ళ గురించి మీరు తక్కువగా అంచనా వేస్తూ మీ యొక్క జీవితాన్ని తాగుడుకో బానిసవుతూ మీరు సంపాదించిన సంపాదన అస్తవ్యస్తం అయిపోతుంది. ఒక్కసారి ఆలోచించండి. అందుకే ఆటో డ్రైవర్ల కన్నా, కారు డ్రైవర్లకైనా, అంటే పెద్ద వెహికల్స్ ఉండే డ్రైవర్లకైనా, అలాగనే టూ వీలర్ నడిపే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరికైనా సరే చెప్పేది ఏమిటంటే భద్రత మన బాధ్యత. ఈ విషయాన్ని మీరందరూ ఇంతకంటే ఎక్కువ చెప్పినా కూడా మీకు బోర్ కొడుతుంది కాబట్టి చిన్న చిన్న విషయాలు, సూక్ష్మమైన విషయాలు కనుక మనము జాగ్రత్తగా కనుక మనం చూసినట్లయితే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు మరి బంగారు బాటలో ఉంటుంది.
Today I feel very happy to have been the Garu for having taken up so many activities in the last one month. While she was reading out all the activities, really I was shocked and surprised to note down that in the last one month they conducted of RTO department for having taken up so many activities to create among awareness among the society and public. నేను ఎక్కువ టైం తీసుకోను. మనం వన్ అవర్ నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. మీ అందరికీ షాకింగ్ న్యూస్ ఏమిటంటే, మనం ఇక్కడ కూర్చున్న లాస్ట్ వన్ అవర్లో 20 మంది చనిపోయారు. లాస్ట్ వన్ అవర్లో 20 మంది చనిపోయారు రోడ్ యాక్సిడెంట్స్ వల్ల. మనం కూర్చున్న ఈ వన్ అవర్లో, లాస్ట్ వన్ అవర్లో 60 మంది గాయపడ్డారు. మనం ఇక్కడ ఉన్నాము, గత 60 నిమిషాల గురించే మాట్లాడుకుంటున్నాం. 20 మంది చనిపోయారు, 60 మంది గాయపడ్డారు. ఎంత బాధాకరం. ఇంకా షాకింగ్ న్యూస్ ఏంటంటే, నెక్స్ట్ 24 గంటల్లో, నెక్స్ట్ 24 గంటల్లో 300 మంది చనిపోబోతున్నారు. నెక్స్ట్ 24 గంటల్లో 300 నుంచి 500 మంది చనిపోబోతున్నారు, 1500 మంది గాయపడబోతున్నారు. ఎందువల్ల ఇది జరగబోతుంది? ఎందువల్ల అంటే only because of road accidents, because of road accidents. ఎంత బాధాకరము. కళ్ళ ముందు జరిగింది, రేపు జరగబోతుంది కూడా. సో మీ అందరూ దయచేసి రోడ్ యాక్సిడెంట్స్ జరగకుండా అన్ని విధాలా చర్యలు తీసుకుంటారని ఈ సభాముఖంగా కోరుతున్నాను. అలాగే మీరు తీసుకోవాలి. అలాగే గవర్నమెంట్ సిస్టమ్ తరపు నుంచి కూడా అవి జరగకుండా వీలైనంత భద్రతా చర్యలు. మినిట్ ఒకరు గాయపడుతున్నారు. ఎంత బాధాకరమో చూడండి. ప్రతి నిమిషము ఒకరు గాయపడుతున్నారు, ప్రతి 3 నిమిషాలకి ఒకరు చనిపోతున్నారు. ఇండియా ప్రపంచం మొత్తంలో స్పేస్ టెక్నాలజీలో నంబర్ 1గా ఉంది.
డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ సుశీల గారికి, సిఓ స్టెప్ గారికి, ప్రిన్సిపల్ రైస్ ఇంజనీరింగ్ కాలేజ్ గారికి, ఇక్కడ ఉన్న ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్.
భద్రత యొక్క ప్రచారం కూడా శ్రద్ధ వహించండి, శ్రద్ధ వహించండి, భద్రతను పాటించండి అని మీరందరూ కూడా ప్రయాణిస్తున్నప్పుడు మీ మీ సెల్ఫ్ కేర్ తీసుకుంటూ, మీ స్టీరింగ్ పట్టుకోవడంతోనే ఏదో ఆలోచించకుండా మిమ్మల్ని మీరు మేనేజ్ చేసుకుంటూ మీ గమ్యస్థానాలకి చేరుకోగలరని ఆశిస్తూ, మీ అందరికీ కూడా మంచి జరగాలని, ఎవరికి కూడా ఎటువంటి అపాయాలు జరగకుండా ఉండాలి అంటే మనం తీసుకోవాల్సినటువంటి రోడ్ సేఫ్టీ ఏదైతే
కె నాంచారయ్య.
అన్న సత్య శ్రీమన్నారాయణ అన్న కొద్ది బ్యాక్ ఉంటే ఇటు బాయ్స్ వచ్చేస్తారు.
కె జరపడం జరిగింది madam. First prize, second prize.
Good, very good. అట్టుండు మా మేడం గారు, మేయర్ గారు
Kondapi government high school 9th class. అదేవిధంగా QC engineering college incharge Shri M Srinivasulu గారు, కాలేజ్ ఇన్ఛార్జ్ శ్రీ రవికుమార్ గారు. రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమాలలో
ట్యాక్స్ కట్టు,
మాకు క్యూసీ ఇంజనీరింగ్ కాలేజీ వారు డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీ ఎల్ పుణ్య గారు కూడా మొమెంటో అందించవలసిందిగా కోరుతున్నాము.
శ్రీమన్నారాయణ కొడితే మనోడే పిల్ల.
RNP deputy executive engineer Shri L Punnaiah గారు, డాక్టర్ వి గోపికృష్ణ, శ్రీ రాజేష్ గారు, horticulture department national Markapur RTO Shri Amar Naik గారు,
మేడం మేడం దగ్గర.
నగర మేయర్ గారు కూడా మొమెంటో అందించవలసింది.